దేవుడు లెక్క అడుగుతాడంట. అందుకని మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు దేవుడు లెక్క అడుగుతారంటావా? అడుగుతాడా దేవుడు లెక్క అడుగుతాడా? అడుగుతాడా? అడగడం. దానియేలు గ్రంథాన్ని పరిశీలన చేద్దాం. 5:25. దానియేలు 5:25.
ఈ వాక్య భావమేమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను.
ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాని ఎవరంటే ఇతను చెప్పండి?
లెక్క చూచి దాన్ని ముగించెను.
తాత ముత్తాతలు సంపాదించిన సంపాద్యమును, రాజ్యాన్ని బాగా అనుభవిస్తూ సర్వనాశనం చేస్తున్నాడు. ఏమన్నారు? బెల్షాజరు. అర్థమవుతుందా? వాళ్ళ నాన్నోళ్ళు వాళ్ళ తాతలు సంపాదించిన సంపాద్యమును అంతా కూడా, ఆస్తిని అంతా కూడా తగలెడుతున్నాడు. ఓకే, ఇతడు చేసిన కార్యములన్నిటిని బట్టి దేవుడు ఏం చేస్తాడంట? ఏమంటున్నాడు? మెనే మెనే టేకెల్ ఉఫార్సిన్. బాబు నీ పని అయిపోయింది, నీవు త్రాసులో తోగగా ఎలా ఉన్నావు? బ్యాలెన్స్డ్గా ఉన్నావా? ఎక్కువగా ఉన్నావా? పడిపోయావా? ఏం చేశాడంటే ఇతను తినుచు త్రాగుచు సుఖిస్తూ ఉన్నాడు. రాజ్య పరిపాలన భారము ఆయన మీద ఉన్నా చూసారా, కొంతమంది తల్లిదండ్రులు కష్టపడి పని చేస్తుంటంటే కుమారులు ఆ కుమార్తెలు ఏం చేస్తారంటే ఆ కష్టాన్ని తెలుసుకోలేక ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టి తినటం, తాగటం, తిరగడం, పరువు తీసి ఆ కష్టం వాళ్ళకి తెలియదు. ఒక రూపాయి సంపాదిస్తే తెలుస్తుంది ఆ విలువ. అర్థమైందండి? తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తిని నాశనం చేస్తా ఒక్క రూపాయి కూడా సంపాదించలేనటువంటి యవనస్తులు చాలా మంది ఉన్నారు. దయచేసి ఒక విషయాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను, తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోండి. చిన్న వయసులో ఉన్నప్పుడు నా బుజ్జే, నా బంగారమే, నా బంగారు కొండే అనకుండా, దయచేసి గారాబాలు గేరాబాలు చేయకుండా, డబ్బులు ఇంతింత తగలెట్టకుండా వాళ్ళ నెత్తిల మీద డబ్బు సంపాదించేటువంటి మార్గాన్ని చిన్న వయసు నుంచే వారికి నేర్పించండి. స్తోత్రం చెప్పరు మీరు, ఎందుకు చెబుతారు? మనం చేయం, మనం ఏకాడి అసలు ఈ తల్లిదండ్రులు రెండు బాధ్యత సరిపోద్ది. మీకు తెలుసా, ఒక విషయం చెప్తున్నాను అండి.
ఫారిన్ కంట్రీస్లో ఏం చేస్తారంటే, చిన్న వయసు నుంచి చెప్తున్నాను, చిన్న వయసు నుంచి అంటే వారికంటూ ఒక ఊహ తెలిసిన దగ్గర నుంచి వారిని సంపాదించుకోవడానికి బయటికి పంపిస్తారు. నీకు నీవే సంపాదించుకో అని పంపిస్తూ ఉంటారు. అర్థమవుతుందా? బిలియనీర్స్ అండ్ మిలియనీర్స్ అయితే ఏం చేస్తారో తెలుసా? చిన్న వయసు నుంచే, ఇదిగో చాలా చిన్న వయసు నుంచే ఎలా మాట్లాడాలో నేర్పిస్తారు, ఎలా కూర్చోవాలో నేర్పిస్తారు. అర్థమవుతుందా? ఎలా సంపాదించాలో, సంపాద్యమును ఎంత వృద్ధి చేయాలో కూడా మిలీనియర్స్ బిలియనీర్స్ నేర్పిస్తారు వాళ్ళ పిల్లలకి. అవునంటారా కాదంటారు? అందుకనే వాళ్ళందరూ కూడా రిచ్ అవుతుంటుంటే కొంతమంది జీవితంలో వారందరూ కూడా ఎలా ఉంటున్నారంటే వెనక పడిపోతున్నారు. తెలివైనటువంటి ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే, తెలివైన బిడ్డ ఏం చేస్తాడంటే వారి ఆస్తిని వృద్ధిపరిచి తన తల్లిదండ్రులు వారికి వచ్చేటువంటి బిడ్డలను వారు సంతోషంగా ఉండేటట్లుగా చేస్తాడు. బుద్ధి లేనోడు, బుద్ధిహీనుడు ఏం చేస్తాడంటే, ఏ కష్ట సుఖం తెలియనటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే ఆస్తిని తగలేసి చిన్న కుమారుడు వలె జల్సాలు చేసి అంతటిని కూడా సర్వనాశనము చేస్తారంట. అట్ట రీతిగా కాదు. అర్థమవుతుందండి? అట్టి రీతిగా కాదు. ఇప్పుడు ఏం చేయాలి? అన్నిటిని బట్టి దేవుడు లెక్క అడుగుతాడంట. కాబట్టి నా విన్నపం ఏంటయ్యా అంటే, మీ పిల్లలకి చదువుని ఎలా నేర్పిస్తున్నారు, ఒక రూపాయి ఎలా సంపాదించాలో కూడా నేర్పించండి. ఇదిగో కొనుక్కో, వెళ్ళు, అటెళ్ళు ఇటెళ్ళు అని పీడిస్తూ ఉంటారు. పీడించినప్పుడు ఓ ఇంతంత డబ్బులు మాకుండా వాళ్ళకి మల్టిప్లై your money, okay? పిచ్చ పిచ్చ వాటికి ఖర్చు పెట్టమాకండి మీరు. దయచేసి ఆలోచన చేయండి, ఆలోచించండి. దేవుడిచ్చే ప్రతి రూపాయి మీద ఆయన నామం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీకు ఇచ్చే ప్రతి రూపాయి కూడా దేవుడిస్తున్నాడు. ఆ రూపాయిని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఇష్టానుసారంగా దాన్ని ఖర్చు పెట్టడానికి వీలు లేదు. ఆలోచన చేయండి, తెలివిగా ఉండండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, తెలివిగా ఉండండి. ఆయన చేస్తున్నటువంటి దాన్ని బట్టి దేవుడు, అతడు ఎవరు? రాజు, ప్రపంచం అంతా కూడా ఆయన చేతిలో ఉంది. అలాంటి సందర్భంలో ఏం చేస్తున్నాడు, ఏం జరుగుతుందయ్యా అంటే, నీ లెక్క నేను చూడగా నువ్వు ఎలా ఉన్నావు అంటే త్రాసులో.
అతడికి కూడా లెక్క తప్పలేదు. అందుకని యవనస్తులైనా, వృద్ధులైనా, పెద్దలైనా ఎవరైనాను సరే దేవుడు ఈ రోజున మనలను ఆయన లెక్క అడిగే రోజు. హల్లెలూయా. అర్థమైందా? నెల ఆఖరు మనం ఏం చేస్తాం? నెల ఆఖరులో మనం ఏం చేస్తాం? కూర్చొని ఎంతెంత అయింది, మన కుటుంబానికి ఎంత అయింది, మన పిల్లల చదువులకి ఎంత అయినాయి, ఏమండి అంతేనా? మన యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మన దగ్గర పనిచేసే వాళ్ళు వాళ్ళకి ఎంత అయింది, తిండికి ఎంత ఖర్చు పెట్టాము, బయట తిరగడానికి ఎంత ఖర్చు పెట్టాము, పెట్రోల్కి ఎంత అయింది అని లెక్కలు వేసుకుంటూ పోతాం. అవునంటారా కాదంటారా? అలా చేస్తారు మీరు? చేస్తే మీరు ధన్యులు, దేవునికి స్తోత్ర. కొంచెం మీరు తెలివైన వారు. ఏది లేకుండా అటు కూర్చున్నారు అనుకోండి, ఆఫ్ మైండ్ గారు. అంటే మనకంటూ సంపాదన మీద, ఖర్చు పెట్టే విధానం మీద మనకి ఎలాంటి అవగాహన లేని వారే, ఎలాంటి బాధ్యత లేని వారే అలాగ ఉంటారు. ఎంత సంపాదిస్తున్నాం, ఎంత తీసుకొస్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం, వాటిని ఎంత రెట్టింపు చేస్తున్నాం, ఎంత దాచిపెట్టుకుంటున్నాం అనేటువంటి విషయాలు కూడా మనకు తెలియకపోతే ఒక గృహ నిర్వాహకుడుగా నీ ఉండటం కూడా వ్యర్థమే. అర్థమవుతుందా? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూడు రాళ్ళు తన చేతులతో తన యొక్క ఇల్లును ఊడబెరుకును. అర్థమవుతుందండి మీ అందరూ కూడా? ఒక తెలివైనటువంటి గుణవంతురాలైనటువంటి ఒక భార్య, ఆమె స్త్రీ ఏం చేస్తుందంటే, తెలివైనటువంటి ఒక స్త్రీ, జ్ఞానము కలిగిన స్త్రీ, భార్య పొజిషన్లో ఉన్నటువంటి స్త్రీ ఏం చేస్తుందంటే ఇష్టానుసారంగా ఖర్చు పెట్టదు. భర్త సంపాదించి, కష్టపడి సంపాదించి ఇంటికి తెచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు చెయ్యాలి ఒక జ్ఞానము కలిగినటువంటి స్త్రీ. అర్థమైంది మీ అందరు కూడా? దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలా అవుతుంది, మనం దేనికి ఖర్చు పెట్టాలి అన్న వివేచన మీకు ఉండాలి. భర్త కంట 15,000 రూపాయల శాలరీ అయితే 8,000 రూపాయలకి చీరలకు ఖర్చు పెట్టిద్దంట ఆమె. 8,000 రూపాయలు. ఏమంటే 15,000 ఎక్కడ, 8,000 ఎక్కడ, ఇంకెంత ఉంటాయి వాళ్ళకి? ఏం చేస్తారు ఆ 7,000కి? ఏం చేస్తారు ఏమండి? పిల్లలు వాళ్ళు ఏం తింటారు? కొంచెమైన వివేచన ఉందా ఆ స్త్రీకి? జ్ఞానం ఉందా? కొంతమంది ఇళ్లల్లో అయితే ఈయనకి బుద్ధి ఉండదు, ఆమెకి బుద్ధి ఉండదు, ఇద్దరు దొందు దొందే.
ఏముండదు. దారిద్ర్యం రావడం అంటే అర్థం ఏంటి? ఆలోచన లేదు, జ్ఞానము లేదు. అర్థమవుతుందా? So don't waste your valuable money. మీరు కష్టపడి సంపాదిస్తున్నారు కదా, చెట్లకి ఏమైనా కాస్తున్నాయి మీ దగ్గర? చెప్పండి నాకు కూడా, ఏమన్నా ఉంటే నేను కూడా పెంచుకుంటా. చెట్లు కాతున్నాయా లేకపోతే అన్యాయంగా సంపాదిస్తున్నారా? లేదు కదా. ప్రతి రూపాయి కూడా కష్టపడి సంపాదిస్తున్నటువంటి మీరు జాగ్రత్తగానే వాటిని ఖర్చు చేయండి. దేవుడు లెక్క అడుగుతాడు అమ్మా, లెక్క అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. మరియు మీ పిల్లలకు, మీ బిడ్డలకు ఏమి నేర్పిస్తారంటే ఒక రూపాయి ఎలా సంపాదించాలో నేర్పించండి. అమ్మో నా పిల్లోడు కష్టపడకూడదు, చెమట పట్టకూడదు అట్లాన రాదు. ఓకే, అయ్యగారు తెలియకుండా చాలా సార్లు మనం పోయి బయటికి పనులు పోయి, నాకు తెలియదు అప్పుడు దాకా రూపాయి విలువ. ఓ నాయనో, ఎండలో పని చేస్తే తెలిసింది మనకి, ఇంత హార్డ్ వర్క్ చేయాలా, 1 రూపీ మనం సంపాదించాలంటే ఇంత హార్డ్ వర్క్ చేయాలా ఏమండి? అదే ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే ఎంతసేపు? Within fraction of seconds, within fraction of seconds. చిన్న పిల్లోడు కూడా పోయి ఖర్చు పెడతాడు. 10 రూపాయలు ఇస్తే ఏంది ఇది అంటాడు. ఇప్పుడు వాళ్ళకేంది 100 రూపాయలు ఇవ్వాలి. పెద్ద నోటు, పెద్ద నోటు తెలుసు వాళ్ళకి, ఆ పెద్ద నోటు ఏంటో కూడా వాళ్ళకి తెలుసు. అందుకనే డబ్బులు ఇచ్చి చెడగొట్టుకోకుండా డబ్బుని ఎలా సంపాదించాలో వారికి నేర్పించండి. డబ్బు మీద అవగాహన నేర్పించండి. దేవునికి స్తోత్రం. నేను భక్తి మీద కాక డబ్బు గురించి మాట్లాడుతాను మీరు అనుకోవద్దు. ప్రతి రూపాయి కూడా దేవుడు మనకి ఇచ్చేటువంటిదే. ప్రతి రూపాయి వెనుక దేవుని యొక్క దయా దాక్షిణ్యములు ఉన్నాయని గ్రహించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొంతమంది తల్లిదండ్రులు లేనటువంటి వ్యక్తులు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళే సంపాదించుకోవాలి, వాళ్ళే చదువుకోవాలి. అటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీకు లేదు కదా. దేవుడు ఇచ్చినటువంటి మంచి స్థితిని బట్టి జ్ఞానము కలిగి నడుచుకోవాలని దేవుని సేవకునిగా తెలియపరుస్తున్నాను. హల్లెలూయా. ఏది కూడా మరుగు చేయబడదంట, ప్రతీది కూడా తేటగా కనబడుతుందంట.